అందరికీ నమస్తే అండి. అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ పూజ బాగా చేసుకున్నారా? మా ఇంట్లో అయితే పూజ ఇప్పుడే అయ్యింది. మా పాప పూజ చేసింది. ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం లాగానే మేము ఎప్పుడూ మట్టి బొమ్మనే, మా చిన్నతనం నుంచి కూడా వినాయకుడిని మట్టి వినాయకుడినే తెచ్చి చేసుకోవడం మాకు ఆనవాయితీ అండి. వినాయకుడి నైవేద్యంగా తీపి ఉండ్రాళ్ళు, పుల్ల ఉండ్రాళ్ళు పెట్టడం మాకు ఆనవాయితీ. ఆ విధంగానే ఈ సంవత్సరం కూడా స్వామికి నైవేద్యం పెట్టి వ్రతకథ చదువుకొని సంపూర్ణంగా స్వామి అనుగ్రహం కావాలని కోరుకున్నాము. అలాగే ఆ గణనాథుడు మీకు మీ కుటుంబానికి కూడా సంపూర్ణ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాదులు, విద్యా బుద్ధిని ఇచ్చి కాపాడాలని కోరుకుంటున్నానండి. Please like, share, subscribe to my channel. నమస్తే అండి. బాయ్.